హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ముస్లిం స్టైల్లో దాల్చా చేశానండి. దాని కాంబినేషన్గా నేను పులావ్ కూడా రెడీ చేశాను. అది ఎలా చేశానో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేనైతే కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. దాన్ని బాగా క్లీన్ చేసుకున్నాను. ఈ మధ్యకాలంలో వెయిట్ ఎక్కువ రావాలని చెప్పి కిరాణా షాప్స్లోని కందిపప్పులు కానీ ఇలా తాలింపు గింజల్లో కూడా వెయిట్లు ఎక్కువ రావాలని రాళ్ళు అయితే కలుపుతున్నారండి. అది మీరు బాగా గమనించుకోవాలి. ఈ ముస్లిం దాల్చాకి మెయిన్గా వెజిటేబుల్ అయితే ఇది బాగా వేసుకుంటారండి. ఈ ఆనపకాయ ముక్కలు అయితే నేను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటా, ఒక మూడు పచ్చిమిర్చిలు, ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, క్యారెట్ అండి, అలాగే గ్రీన్ బీన్స్ కూడా తీసుకున్నానండి. అలాగే దాల్చాకి సరిపోయినంత నేనైతే చింతపండుని అయితే నానపెట్టుకున్నానండి ముందుగానే. నేనైతే గ్రీన్ బీన్స్ అనేవి మార్కెట్లో ఈ విధంగా దొరుకుతున్నాయండి. ఇవి అయితేనే మంచివండి, కలర్ కలిపినవి మంచివి కావు. ఈ విధంగా నేనైతే కడిగేసుకొని ఇప్పుడు మనము కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. నేను సరిపోయినంత వాటర్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే మీరు ఈ టైంలో పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే మర్చిపోయిన వేయడం, మీరు వేసుకోవచ్చండి. వేసుకొని విజిల్స్ అయితే ఒక త్రీ ఫోర్ వేయించుకోవాలి. దానిలో మనకి కందిపప్పు బాగా నలిపోవాలి. ఈ శనగపప్పు అనేది కొంచెం పలుగ్గా ఉంటేనే తినేటప్పుడు మనకి బాగుంటుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేనైతే బాగా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం దాల్చాకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. నేనైతే ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నాను, దానిలో సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ దాల్చాకి ముందుగా నేనైతే హోల్ మసాలా దినుసులు వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు చూపించినట్టు పచ్చిమిర్చిలు, ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే క్యారెట్, గ్రీన్ పీస్ అనేవి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాం కదా, వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాల్చా అనేది ఆల్మోస్ట్ దీనికి డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఇది నేను చాలాసార్లు టేస్ట్ చూశాను. మ్యారేజెస్లో ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. సో ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. అలాగే సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి సరిపోకపోతే లాస్ట్లో కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే కాయగూరలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. అలాగే ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒకసారి కలిపేసుకొని నేనైతే మూత పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఆనప ఆనపకాయ అనేది బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే మనము ఈ దాల్చా వేసుకొని తినేటప్పుడు ముక్కలు అనేవి నోటికి రుచిగా అనిపిస్తాయి. సో నేనైతే బాగా ఉడకపెట్టుకున్నానండి. ఇది ఎంత బాగా ఉడికితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఈ విధంగా నేనైతే ఉడకబెట్టుకుంటున్నాను. అలాగే మనం ఇందాకలా ఏదైతే పప్పు అనేది ఉడకపెట్టుకున్నామో వాటిని కూడా మనము బాగా స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి వేసేసుకోవాలండి. చూస్తున్నారు కానీ నేను పప్పునైతే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనము మొత్తం కలిపేసుకోవాలి. అలాగే నేను చింతపండు పులుపు ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. మీకు సరిపోయినంత అయితే వేసుకోండి. నాకైతే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో అయితే నేను చింతపండు పులుపునైతే వేసుకొని ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకుంటున్నాను. అలాగే ఈ టైంలో మనము సరిపోయినంత కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి. మీరు కూడా మీకు సరిపోయినంత వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా మీకు ఈ టైంలో చూసుకొని వేసుకోండి. అలాగే ఒకసారి కలిపేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, నాకు సరిపోలేదు. సో మీరు కూడా ఈ టైంలోనే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దాల్చా అనేది బాగా బాయిల్ అవ్వాలండి. ఎంత బాగా మరిగితే దాల్చా అనేది మనకి తినేటప్పుడు అంత టేస్ట్ వస్తుంది. సో నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకున్నాను, ఇంకా బాగా బాయిల్ అవ్వాలండి. ఈ ఆనపకాయ ముక్కలు అని చెప్పాను కదా, బాగా బాయిల్ అవ్వాలని నేనైతే బాగా బాయిల్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల తర్వాత అయితే మనము ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత నేనైతే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకుంటున్నాను. అలాగే ఈ దాల్చా అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా కూడా ఉండకూడదండి, మీడియంలో ఉండాలి. సో నాకైతే సరిపోయింది కరెక్ట్గా. నేనైతే ఇప్పుడు ఆఫ్ చేసుకుంటున్నానండి. దీనికి కాంబినేషన్గా నేనైతే ఇప్పుడు పులావ్ రెడీ చేయబోతున్నానండి. సో నేనైతే ఒక మండపాటి గిన్నె పెట్టుకున్నాను వెడల్పుది. దానిలో నేను ఆల్రెడీ నేను ముందుగానే హోల్ మసాలా దినుసులు అనేవి మనము దాల్చాలో వేసుకున్నాం. సో ఇది కొంచెం స్పైసీ అనేది తక్కువగా ఉండాలని నేను కొంచెమే వేసుకున్నానండి. సో ఈ విధంగా నేనైతే ఆనియన్స్, టమాటా, గ్రీన్ బీన్స్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే నేను ఒక చిన్న పేస్ట్ అయితే రెడీ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ధనియాలు కూడా వేసుకొని అల్లం కూడా వేసుకొని బాగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకా నేను ఏ మసాలా అయితే యూజ్ చేయటం లేదండి, ఎందుకంటే స్పైసీగా మరీ అంత స్పైసీ వద్దని నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు స్పైసీగా చేసుకోండి. అలాగే ముందుగా నేను ఒక గ్లాసున్నర అయితే బియ్యం అయితే కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నానండి.
సో ఇది బాగా ఫ్రై అయ్యింది కాబట్టి దీన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. అలాగే ఒక గ్లాసు చెప్పు అందరికీ తెలిసిందే కదండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ కాబట్టి నేను ఆ విధంగా వేసుకొని ఇలా వేసుకొని కలుపుకుంటున్నాను. సరిపోయినంత సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నానండి. సరే వేసుకొని మొత్తాన్ని అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మనము హైలో పెట్టుకోవాలండి. ఇలా హైలో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మనము దాన్ని ఫ్లేమ్ అనేది తగ్గించేసుకోవాలి. తగ్గించేసుకుంటే మనకి బాగా బిర్యానీ అనేది ఈ విధంగా వస్తుందండి. ఒక బరువైన రాయి లాంటిది పెట్టుకుంటే తొందరగా మనకి బాయిల్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా పలావ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే వాటర్ అనేది బాగా ఇంగిపోయిన తర్వాత ఒక బరువైన రాయి అయితే పెట్టుకున్నానండి. మనం దంచుకుంటాం కదా మసాలాలు, దాన్ని పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే ముస్లిం దాల్చా అండ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.